నమస్తే అండి. అనేక ఔషధ గుణాలు కలిగి ఉన్న ఆయుర్వేద చెట్టును అడవి ప్రాంతంలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇవి ఆరు నుంచి ఇరవై మీటర్లు ఎత్తు వరకు పెరిగే వృక్షం. పత్రాలు కనుపులుగా ఒకటి లేదా రెండు చొప్పున పొడవుగా దాదాపు కోలగా ఉంటాయి. పుష్పాలు తెలుపు లేదా లేత ఆకుపచ్చ రంగులో సన్నని కంకులపై నక్షత్రాల వలె పూస్తాయి. కాయలు కోలగా ఉండి ఎండినప్పుడు మాత్రం నిడుపాటి నొక్కులను కలిగి ఉంటాయి. ఈ కాయల సీజన్ ఆగస్టు నుంచి నవంబర్ వరకు లభిస్తాయి. వృక్ష శాస్త్రీయ నామం టెర్మినాలియా చెబుల్లా అని ఆంగ్లంలో సాధారణంగా చెంబులక్ myrobalan అని పిలుస్తారు. సంస్కృతంలో హరితకి అని, తెలుగులో karakkaya చెట్టు అని పిలుస్తారు. karakkaya త్రిపులాలలో ఒకటి, సర్వరోగ నివారణిగా ఉపయోగపడతాయి. karakkaya పిల్లలు ఆరోగ్యాన్ని తల్లిలా కాపాడే సంజీవనని ఆయుర్వేదంలో చెప్పబడి ఉంది. ఈ చెట్టు కాయలు మాత్రమే కాకుండా ఆకులు కూడా వైద్యపరముగా ఉపయోగపడతాయి. ఆకుల సారం జుట్టు పెరుగుదలకు దివ్య ఔషధం, చర్మ సంబంధిత రుగ్మతలకు ఉపయోగిస్తారు. ఇవి త్రిఫల వంటి ఆయుర్వేద సమ్మేళనాలలో ఒక ముఖ్యమైన భాగం. కఫహర మరియు యాంటీ మైక్రోబయల్ ప్రభావాల కారణంగా దగ్గు, ఉబ్బసం మరియు ఇతర శ్వాసకోశ సమస్యలను తగ్గించడంలో ఈ కాయలు సహాయపడతాయి. పచ్చిగా ఉన్న కాయలు చర్మంపై మరియు జుట్టు ఆరోగ్యం కొరకు చర్మాన్ని ప్రకాశవంతం చేసి అకాల జుట్టు నెరియడాన్ని నివారిస్తుంది. వీటిని ఆహారముగా తీసుకోవడం వలన రక్తంలో చక్కెర స్థాయిలను తగ్గించి వేస్తుంది. ఈ కాయలను ఎండిన తర్వాత కూడా వైద్యపరముగా ఉపయోగపడతాయి. అలాగే నోటి సమస్యలకు karakkaya పొడిలో తగినంత ఉప్పును కలిపి దంతధావనం చేస్తే చిగుళ్ళు సమస్యలు మరియు పిప్పి పన్ను నొప్పి తగ్గుతుంది. కరక్కాయను పొడి రూపంలో నేరుగా లేదా తేనె, నీరు మరియు బెల్లంతో కలిపి మోతాదుగా తీసుకోవచ్చు. మరియు లేత కాయల సారమును ముఖంపై లేదా తలపైన పూతగా వేయడానికి వీలుగా పేస్ట్ తయారు చేసి రాస్తే పేనుకొరుకుడు మరియు ముఖంపై మచ్చలు తగ్గి సౌందర్యవంతమవుతుంది.
కాయల చూర్ణం తరచూ తీసుకోవడం వలన కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడతాయి. karakkaya ఆయుర్వేదంలో అత్యంత విలువైన ఔషధ మూలిక. ఇందులో యంత్రాక్యూనోన్లు, టానిన్లు, ఆమ్లాలు మరియు రెసిన్, స్థిర తైలం మొదలైనవి ఉంటాయి.